గవర్నమెంట్ అసలు పవర్ కట్లే లేవు, చక్కటి నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాం, ఒక్క నిమిషం కూడా అసలు కరెంటే పోకుండా చూస్తున్నాం అంటుందండి. మరి ప్రభుత్వం చెప్తున్న ఈ మాటతో మీరు ఏకీభవిస్తారా? లేదు, మాకు ఇంకా పవర్ కట్ ఉంది, సర్వీస్ బాగాలేదు అంటే అలైన్మెంట్స్ దగ్గర నుంచి, ఏఈల దగ్గర నుంచి ఆ ఎలక్ట్రికల్ విద్యుత్ సిబ్బంది సర్వీస్ బాగాలేదు అనుకునే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ చెప్తానండి. గవర్నమెంట్ చాలా గట్టిగా ఉంది, చీఫ్ సెక్రటరీ గారు స్వయంగా చూస్తున్నారు ఈ విద్యుత్ శాఖని. సో మంచి సర్వీస్ ఇవ్వాలి అనేది వీళ్ళ ఒపీనియన్ అండి. ఇక్కడ వెబ్సైట్స్ ఉన్నాయి, మీకు తెలుసు, డిస్కమ్స్ అని ఉంటాయి, ఏపీడీసీఎల్, ఈపీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ అని చెప్పి, అంటే సదరం, సెంట్రల్ అని ఉన్నాయి కదా, ఈస్టర్న్ అని చెప్పి. అక్కడికి వెళ్ళి మీరు రైస్ చేస్తే, మీ సర్వీస్ నెంబర్ ఇచ్చి రైస్ చేస్తే మీ సమస్య ఏదైనా కానీ, ఎక్కువసేపు పవర్ పోతుంది, ఓకే, అసలు కరెంటే రావట్లేదు, ఓకే, కరెంట్ బిల్ సంబంధించిన విషయాలు ఎక్కువ రావడాలు ఇంకా చాలా ఉంటాయి కదా, ఇవి అన్నీ కూడా తీరుస్తున్నాం అంటున్నారు. దీనికి యాప్స్ కూడా ఉన్నాయండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఏపీడీసీఎల్, ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్ అని కొడితే యాప్స్ కూడా వస్తాయి. యాప్లో కూడా చేయొచ్చు సేమ్. లేదు ఇంకా తేలికైన మార్గం చెప్తానండి. 1912 అని చెప్పి ఒక కాల్ సెంటర్ ఉంది, చాలా డెడికేటెడ్గా పనిచేస్తుంది. మీరు ఏది చెప్పినా కానీ 5 నిమిషాల్లో వాళ్ళు క్లియర్ చేసేస్తారు, అంటే కిందికి పాస్ చేస్తారు విషయాన్ని. ఓ టికెట్ రూపంలో మీ సమస్యని రైజ్ చేసి పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. సో ఇది కూడా వాడుకోవచ్చు. ఇక్కడికి ఒకటి నేను కూడా ఒక అభిప్రాయం తీసుకోదలిచాను మీ దగ్గర నుంచి జెన్యూన్గా. ఈ వారంలో కరెంటు పోయిందా, ఎన్నిసార్లు పోయింది, యావరేజ్గా ఎంతసేపు పోయింది, దయచేసి మొత్తం రాష్ట్రంలో అటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా మీ మీ ప్రాంతాల్లో, పట్టణం కావచ్చు, పల్లెటూరు కావచ్చు, అదేంటండి కరెంటు పోకుండా ఉంటుందా అంటే అసలు కరెంటే తీయొద్దు అని చెప్పడం జరిగిందండి, చెప్పేశారు క్లియర్గా. కానీ వాళ్ళకు కూడా కొన్ని బాధలు ఉంటాయి. అఫీషియల్గా కరెంటు తీస్తారండి, ఏవి మెయింటెనెన్స్ ఉంటాయి. ఇంతకుముందు గతంలో ఎప్పుడో గుర్తుందా మీకు, శనివారం ఒక పూట పెట్టుకునేవాళ్ళు, అంటే చెట్లు కొమ్మలు గట్రా పడిపోతే క్లియర్ చేసుకోవాలి, ఇంకా సాగిపోయిన తీగలు టైట్ చేసుకోవాలి, పడిపోయిన స్తంభాలు ఎత్తుకోవాలి, ఇంకా ట్రాన్స్ఫార్మర్లు మెయింటెనెన్స్ చాలా ఉంటాయి. వాళ్ళ బాధలు వాళ్ళకుంటే అవి చేసుకుంటారు. కానీ ముందస్తు సమాచారం ఇచ్చి చేస్తున్నారా? ఒక మెసేజ్ కానీ ఇంకో ఇంకో రూపంలో కానీ మీకు ఏమైనా సమాచారం ఉంటుందా? అసలు ఏమీ లేకుండా గంటల పాటు, గంటల గంటల కొద్దీ, పూటల కొద్దీ, రోజుల కొద్దీ తీసేస్తున్నారా? ఓన్లీ డొమెస్టిక్ అంటే ఇళ్ళు గురించి మాట్లాడుతున్నాను నేను, అగ్రికల్చర్ ఇండస్ట్రియల్ కాదు, ఇళ్ళు గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ మీరు వాల్యుబుల్ సమాచారం ఇవ్వగలిగితే ఇవ్వండి దయచేసి. జస్ట్ ఒక కామెంటే కదా, టైం పెట్టండి, కామెంట్ పెట్టండి, ఏరియా పెట్టండి, ఈ మూడు మర్చిపోవద్దండి. ఏరియా ఎక్కడో చెప్పండి, ఏ జిల్లా చెప్పినా పర్వాలేదు, ఊరు చెప్పకపోయినా పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి వాళ్ళంత ఎఫర్ట్ పెడుతున్నప్పుడు మనం కూడా కొద్దిగా స్పందించి రెస్పాండ్ అయ్యి ఆ సమాచారం ఇవ్వగలిగితే సరి చేసుకుంటారు. పై ఆఫీసర్లు మాత్రం బాగుంది అంటున్నారు.